అన్నాడు కేసీఆర్ గారు నేను కొడితే గట్టి కొడతా అని నేమన్నా చెప్పిన అయ్యా ఏందయ్యా కొట్టడానికి అదేమన్నా ఫుల్లా ఆ గట్టి కొట్టడానికి అని అడిగిన చంద్రశేఖరరావు గారు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నీ గట్టి కొట్టాలంటే నీ కొడుకును వంగబెట్టి కొట్టు ఎందుకంటే ఆ తిరుగుళ్ళు చూడు అటు చేసే ఎవ్వరాలు చూడు నీ బిడ్డను రెండు చప్పరి ఎందుకంటే లిక్కర్ దందాలో ఉండి ఈయన నిన్ను ఓడిచ్చిందే కదా ఆడ కేజ్రీవాల్ని కూడా మింగేసింది నీ అల్లుడు భూదందాలు సప్పరీ నీ అల్లుని పట్టుకునే నాలుగు గట్టిగా కొట్టు వాళ్ళను కొడుకుని కొట్టు అల్లుని కొట్టు బిడ్డను కొట్టు సర్దకును కొడుకుని కొట్టు గట్టి కాదు కట్టె తీసుకొని కొట్టు వీళ్ళు చేసిన దుర్మార్గాలు తెలంగాణ సమాజం చూసింది కాబట్టే నిన్ను గట్టిగా వంగపెట్టి కొట్టింది తెలంగాణ సమాజం అని చెప్పిన చంద్రశేఖరరావుకు ఆయనకు చెప్తున్నా ఇక ఆయన ఊరిస్తున్నాడు ఇక నేను వస్తున్నా బయటికి నేను వస్తున్న బయటకని అయ్యా నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వు కుర్చీలో ఉన్నప్పుడే మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు నిన్ను బండకేసి కొట్టారు మళ్ళీ వచ్చేదే ఉంది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ పార్టీగా అధ్యక్షుడికి ఉన్నప్పుడే మా యువజన కాంగ్రెస్ పిల్లలు నిన్ను బండకేసి కొట్టి ఓడగొట్టి ఇంట్లో ఊసబెట్టిర్రు ఇవాళ కేటీఆర్ గారు ఊర్ల మీద తిరుగుతున్నాడు కొత్త బిచ్చగాని పొద్దుగుర్తని పదేళ్ళు అధికారంలో ఉన్నాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను వేయలే ఇంటికో ఉద్యోగం ఇస్తాను వేయలే దళితులకు ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యలే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే ఇట్లా చెప్పుకుంటా పోతే వంద హామీలు ఉన్నాయి పది అమలు చేయలేదు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు పది నెలలు కూడా కాలేదు అప్పుడే బిచ్చగాన తిరగ గంగిరేద్దులు తిరగా సంక్రాంతి పట్టు పూట గంగిరేద్దుల్లో వచ్చినట్టు ఊరు ఊరు తిరుగుతున్నాడు ఈ ప్రభుత్వం ఏం చేయలేదని ఈ ప్రభుత్వం ఐదేళ్ళ కోసం ఎన్నికైంది మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఈ ప్రభుత్వం ఇచ్చింది